ఎదుగుతున్న పిల్లల తల్లిదండ్రులు పిల్లలకి బరువు పెరగకుండా బలం పెరగడానికి, పొట్ట నిండకుండానే పోషకాలు అందడానికి, ఎముకల్ని ఉక్కలా చేసే శక్తి రావడానికి రోజు ఈ మొలకల పాలిస్తే సరి. దీనికోసం అన్ని millets లో కంటే కాల్షియం ఎక్కువ ఉండే రాగులు, ఐరన్ ఎక్కువ ఉండే జొన్నలు, మెగ్నీషియం ఎక్కువ ఉండే సజ్జలు కడిగి 10 గంటలు నానబెట్టి మూట కడితే 3-4 రోజులకే చక్కగా మొలకలు వస్తాయి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి క్లాత్ మీద వేసి 2-3 గంటలు ఆరనివ్వాలి. ఇప్పుడు వేడెక్కిన కడాయిలో వేసి 10 నిమిషాలు దోరగా వేయించి తీసేసి మైక్రో న్యూట్రియంట్స్ అందించే డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించి అన్నీ చల్లారాక పౌడర్గా చేసుకుని ఒక స్పూన్ పొడిని కాస్త నీళ్ళల్లో కలిపి ఎటువంటి కెమికల్స్ లేకుండా చేసుకున్న ఈ పొడి తాగడానికి యాంటీబయోటిక్స్, హార్మోన్ ఇంజెక్షన్స్ వాడని ఆవుల నుంచి సేకరించిన అక్షయకల్ప ఆర్గానిక్ వారి వెన్న శాతం తక్కువ ఉండే ఆర్గానిక్ ఆవు పాలని ఒక్క మరుగు రానిచ్చి కలిపిన పిండిని వేడి నీళ్ళల్లో ఒక్క నిమిషం ఉడికించి పాలు కలుపుకొని తేనె వేసుకుని తాగేయడమే. Thank you for watching.